పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి డెబ్బై ఆరు TTC ప్రథమ జట్టు పూర్వ ఛాత్రోపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళనం పేరుతో స్వర్ణోత్సవ సంబరాల పండుగ జరుపుకున్నారు. ఖమ్మం FCI బైపాస్ మార్గంలోని శుభవేళ ఫంక్షన్ హాల్ దీనికి వేదికైంది. యాభై ఏళ్ల క్రితం ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసుకున్న వీరు ఇప్పుడు పసిపిల్లల్లా వయసును మర్చిపోయి గంతులేశారు. ఆట పాటలతో సందడి చేశారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ ఆనాటి తీపి చేదు జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు గౌరవించుకుంటూ, పలకరించుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. శాలువా, పూలదండలు మార్చుకుంటూ, సన్మానాలు, సత్కారాలు చేసుకుంటూ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను అందజేసుకున్నారు. ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలను ప్రతి ఏటా జరుపుకోవాలి అని, సహాయ సహకారాలు అందజేసుకోవాలి అని, సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించాలి అని తీర్మానించుకున్నారు. అనంతరం ఆత్మీయ విందును ఆరగించారు. ఈ కార్యక్రమాన్ని స్వర్ణోత్సవ సంబరాల నిర్వహణ బాధ్యులు ఏ Ankuprasad, B Lakshminarayana, A Kameswararao, A రాఘవరావు, J Krishna Reddy, K Venkateswarlu తదితరులు పర్యవేక్షించారు.
ముందుగా ఈ కార్యక్రమం కోసం అందరికీ ధన్యవాదాలు. చేతులు అందరి చేతులు ఎప్పుడైనా మనంతా కూర్చుంటాం. మీరు అలా కూర్చుంటే పనులు అవ్వవు, లేవాలి.
ఓకే రెడీ, ఇక్కడ చూడాలి అందరూ.
పంపించమంటే రేపటి నుంచి పంపిస్తుంది ఇద్దరు పిల్లగాళ్ళని. అది.
ఏందనేది ఒక మాట అడగ.
నూట యాభై మందికి సరిపోయేంత స్నాక్స్ అండ్ టీ కూడా ఉంది. ఇప్పుడు పండితులు అనొచ్చు, ఇంకా ఇంకా ఏమేమో అనొచ్చు. ఇతను high school, government Rekha Bazar high స్కూల్లో maths school assistant, maths school assistant. అన్నిటికీ మించి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చి అటెండ్ అయ్యి మనకందరికీ కూడా ఆశీర్వచనాలు ఇచ్చినటువంటి ఈ మధుసూదన రావు నా యొక్క శిష్యుడు, నా యొక్క శిష్యుడు, ప్రియ శిష్యుడు, హై స్కూల్లో నా దగ్గర చదువుకున్నటువంటి శిష్యుడు, ఇక్కడ ఖమ్మంలోనే పనిచేస్తున్నాడు.
ఆ సార్ ఇక్కడ చూడాలి సార్, సార్ ఇక్కడ చూడాలి, ఇక్కడ.
Thank you.
For having patience. అందరికీ ఆనందంగా ఉంది,
ఇక్కడ చూడాలి మేడం,
చాలా ఆనందంగా ఉంది.
అంతే ఉండాలి.
కార్యక్రమం
శతం శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతి.
హై స్కూల్ అని చెప్పారు, జడలు మార్చుకున్నారు,
ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ చూడాలి.
య ఏవ యోపామాయతనం వేద
ఉత్సాహం పెరిగిపోతుంది.
ఆ, ఇక్కడ చూడండి సార్.
చిరునవ్వులు ఆనాడు ఎట్టున్నాయో నూతనంగా పెళ్లి చేసుకున్నట్టు ఈ రోజు కూడా
మీ రిలేటివ్సేనా? మీ వాళ్ళేనా? వెళ్ళు మరి, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
ఆయతనవాన్ భవతి.
చూడాలి సార్, ఇక్కడ జరగాలి
చంద్రమో భవవర్ధ శతమేవ వేద శతాత్మా భవతి.
యాభై వసంతాల నూతన ఉత్సాహం ముఖంలోనే ఉంది. యాభై సంవత్సరాల ఉత్సాహం మొత్తం కూడా నవ్వు చిరునవ్వు మానవున్నాం. డెబ్బై ఐదు పెరుగుతుంది తప్ప డెబ్బై మొత్తం జ్ఞాపకం వస్తుంది.
సార్, ఇక్కడ
చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి.
లాగా ఉంది,
ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి.
వృద్ధులు కాకుండా యువకులుగా మారిపోతున్నారు.
భవాన్ ప్రజాన్ పశుమాన్ భవనవాన్ భవతి. ఆయుష్యా అగ్నే అభిషాశ్రాయ బృహస్పతి ప్రసూతాస్తానో ముండోర్ధమాన దీర్ఘమాయుర్ మయావృద్ధయంతి శతమేఘమాయుః.
ఈ అద్భుత కాలయంత్రాన్ని సృష్టి చేసిన అంకు ప్రసాదన్న గారికి సహకరించి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ లాంటి కాలయంత్రం ఈ శుభవేళ ఫంక్షన్ హాల్ని మనకు అందించిన అనసూయకాంత గారికి, అలాగే ఈ కాలయంత్రాన్ని సృష్టి చేసి మనందరినీ పదిహేడు పద్దెనిమిదేళ్ల పసిప్రాయపు బాల్య దశలోకి తీసుకొచ్చి ఈ రోజంతా మనందరినీ ఆనంద సంరంభంలో ముం-, ముంచిన అంకు ప్రసాదన్నకి, ఆయన సహకరించిన లక్ష్మీనారాయణ గారు, కామేశ్వరరావు గారు, తర్వాత గారు, ఇంకా కొందరు ఉన్నారు. ఈ అందరికీ ఎన్ని కోటాను కోట్ల ధన్యవాదాలు తెలియజేసినా అవి తక్కువే అవుతాయని విశ్వసిస్తూ ముగిస్తున్నాను.
పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్ర ఓం దేవేభ్యో విదధా యా
ఉపాధ్యాయ మిత్రులు, వారి బంధువులు, వారి స్నేహితులు, శ్రేయోభిలాషులు, పిల్లలు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కార్యక్రమ నిర్వాహకులు అందరికీ కూడా నమస్కారములు. మనమందరం కూడా ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషకరం. ఇవాళ ఈ సంతోషం దాదాపుగా చేసుకున్నాము అనుకుంటూ గడుపుతాము. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ నిర్వాహకులు అంకుప్రసాద్ గారు పది సంవత్సరాల క్రితమే దీనికి అంకు ఆ అంకురార్పణ క్రమము అంకుప్రసాద్ గారు, లక్ష్మీనారాయణ గారు, రాఘవరావు గారు, కామేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, మిగిలిన మన మిత్రులందరూ కూడా, కృష్ణారెడ్డి మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో, ఫణీంద్ర గారు, వీరంతా ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని అందరినీ మన అందరినీ, నేను కొంతకాలమే ఉపాధ్యాయుడు, నేను అంచెలంచెలుగా జాయిన్, ఇక్కడ కూడా నేను ఖమ్మం అర్బన్ ఎంఆర్ఓగా చేశాను, పాల్వంచ ఆర్డీఓ కూడా చేశాను, తర్వాత పెద్దపల్లి ఆర్డీఓ, సికింద్రాబాద్ ఆర్డీఓ చేసి హైదరాబాద్లో జాయింట్ కలెక్టర్ గారు.
కార్యక్రమానికి ఎంతో వచ్చాడు.
యా ఫలైర్యా ఫలా పుష్ప మే భవతి శతమేయం భవతి శతమితి శతం
ఎంతైనా డాక్టర్ గారు కదా, అందుకనే మేము
భవతి యై సర్వమేవ తేనాేంద్రియే ప్రతిష్టతి. యా ఫలైర్యా బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగు
స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
వయే శ్రీర్మా దేవే.
ఏదైనా రిపేర్లు ఉంటే దగ్గర ఉండి గంటల తరబడి ఇక్కడ కూర్చొని రిపేర్ చేపిస్తున్నారు మేడం. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఉంటారు మేడం. ఎక్కడ సార్ ఇక్కడే ఉన్నా, ఎవరో ఒకరు పని వాళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. కొద్ది కలర్స్ చేయించారు, అవన్నీ చేశారు. ఇంకా కొంచెం అట్రాక్టివ్గా ఉండాలని అంటే అంత శ్రద్ధ తీసుకున్నారు మేడం గారు. సహజంగా సహజంగా తీసుకో.